బబులోను రాజైన నేబుకద్ నేజర్ తాను పూజించిన దేవుళ్లను విడిచిపెట్టి నిజ దేవుణ్ణి తెలుసుకున్నాడా? బబులోను రాజైన నేబుకద్ నేజర్ నిజ దేవుణ్ణి తెలుసుకునే దారిలో బయలుదేరినట్టు దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం నలభై ఏడవ వచనమును పరిశీలించినప్పుడు మనకు అనిపిస్తుంది. అయితే మూడవ అధ్యాయానికి వచ్చేసరికి ఆ దారిన ఎంతో దూరం వెళ్ళినట్టు అనిపించదు. ఎందుకంటే నిజదేవుడు అతని దృష్టిలో ఇతర దేవుల్లో ఒక్కడిగా ఉన్నాడు కనుక నేబుకద్ నేజర్ నిజదేవుడిని తెలుసుకునలేకపోయాడు. అంతేకాకుండా తాను అప్పటిదాకా పూజించిన దేవుళ్లను వదులుకోదలుచుకోలేదు. ఎందుకంటే మనుషులు చాలాసార్లు ఇంతే, తాము పూజించే దేవుళ్ళ జాబితాలో మరో దేవుని కలుపుకునేందుకు చాలామంది ఇష్టపడతారు. కానీ తమకు ఉన్న అసత్య దేవుళ్లను మాత్రం విడిచిపెట్టడానికి ఇష్టపడరు.